విశ్వాసంతో ఎలా నడుచుకోవాలి? విశ్వాసం ఎలా కలుగుతుంది? అసలు నీలో విశ్వాసం ఉందా లేదా? Praise the lord. ఈరోజు టాపిక్ ఏంటంటే విశ్వాసం, Faith. సో మన విశ్వాసంతో ఎలా నడుచుకోవాలి, మనలో విశ్వాసం ఎలా కలుగుతుంది, అసలు మనలో విశ్వాసం ఉందా లేదా అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. దీనికి ముఖ్యంగా మూడు విషయాలు ఉన్నాయి. మొదటి విషయం దేవుని వాక్యాన్ని నమ్మడం. మనకు Bible ఒక మంచి మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ఇక్కడ క్రీస్తును గూర్చిన మాటలు అంటే దేవుని వాక్యం, అంటే Bible. మనకు విశ్వాసం రావాలంటే ముందు దేవుని వాక్యాన్ని చదవాలి, వినాలి, ధ్యానించాలి, గ్రహించాలి. నువ్వు ఎప్పుడైతే ఈ పని చేస్తావో నీలో విశ్వాసం కలుగుతుంది, అంటే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం Jesus క్రీస్తు ఎలా జీవించాడు, ఎలా క్షమించగలిగాడు, ఎలా ప్రేమించగలిగాడు, ఆయనలో ఉన్న దయ, కరుణ ఇవన్నీ మనకు తెలుస్తాయి. సో ఆయన జీవిత శైలి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం కూడా అలా జీవించాలి అనే విధంగా విశ్వాసం కలుగుతుంది. సో ఇప్పుడు మీరు ప్రశ్నించుకోండి, నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతున్నావా లేదా? నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతావో నీలో విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం ఇంకా బలపడుతుంది. దేవుని వాక్యం నువ్వు విశ్వాసంతో నడుచుకోవడాన్ని నేర్పిస్తుంది, సహాయపడుతుంది, తోడవుతుంది. రెండవదిగా ప్రార్థన చేయడం. అవును, ప్రార్థన చేయడం అనేది దేవునితో మాట్లాడే ఒక మంచి అవకాశం. కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. అంటే ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ఏం చెప్తుందంటే, ఏ విషయంలోనూ చింతించకుండా ప్రార్థన చేసి దేవుడికి తెలియజేయాలి. అంటే దేవుడు ఒక మాట అంటాడు, ఏమని? అడుగుడి ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెతకుడి దొరకబడును అని. సో నువ్వు అడుగు తండ్రిని, ప్రార్థనలో విశ్వాసంతో అడుగు, తండ్రి నాకు ఇలాంటి సమస్య, ఎలాంటి సమాధానం కావాలి, సో నాకు ఇలాంటిది ఉంది, నువ్వు చేస్తావు నేను నమ్ముచున్నాను, నేను విశ్వసిస్తున్నాను అని చెప్పు. ఈ యొక్క మాట నీ యొక్క విశ్వాసాన్ని తెలియజేస్తుంది. అంటే ఇక్కడ నమ్మిన వానికి సమస్తము సాధ్యము. కాబట్టి నువ్వు నమ్మి ప్రార్థించిన ఎడల నీకు సమాధానం దొరుకును. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా లేదా? నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ యొక్క నీలో విశ్వాసం కలుగుతుంది, నీ యొక్క విశ్వాసం బలపడుతుంది, నువ్వు విశ్వాసంతో నడుచుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రార్థన చేయాలి. చివరిగా మూడో విషయం, చాలా ముఖ్యమైన విషయం, క్రియలతో విశ్వాసాన్ని చూపడం. అవును, యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడు వచనంలో ఈ మాట ఉంటుంది, క్రియలు లేనిదై ఉండిన విశ్వాసము మృతమై ఉన్నది. అంటే ఇక్కడ నమ్మకాన్ని మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి, అంటే పనుల్లో చూపించాలి. ఉదాహరణకి చెప్పాలంటే, నువ్వు Bible చదివావు, విన్నావు, గ్రహించు, ధ్యానించు. సో Bible ఏది ఏం చెప్తుందో నువ్వు ఆ విధంగా జీవిస్తున్నావా? నువ్వు ఎప్పుడైతే Bible చెప్పినా నువ్వు జీవిస్తావో నీ యొక్క క్రియల చేత విశ్వాసం ఆటోమేటిక్గా ఇతరులకు తెలుస్తుంది. అంటే దేవుడు ఒక మాట అంటాడు, మనుషులు చేయుచున్న క్రియలు బట్టి పరలోకమందున్న తండ్రి మహిమపరచబడినట్టు మీ యొక్క వెలుగును వారి ఎదుట ప్రకాశింపనీయుడు. నువ్వు ఎప్పుడైతే Bible ని తెలుసుకొని సత్యాన్ని గ్రహించి ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావో నీ యొక్క క్రియల చేతే పరలోకమందున్న మన తండ్రిని మహిమపరిచినట్లు చేస్తామన్నమాట. సో నీ యొక్క క్రియలు నువ్వు ఎప్పుడైతే అలా జీవిస్తున్నావో నీ బట్టి ఇతరులకు తెలుస్తుంది. సో మనోడు ఎలాంటి విశ్వాసి, ఎలా జీవిస్తాడు, మనోడి సత్యం తెలుసు. సో ప్రతి ఒక్క క్రియ పరలోకమందున్న మన తండ్రిని మహిమపరిచినట్లు ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రశ్నించుకో, నువ్వు చేసే ప్రతి పని దేవుని మహిమపరిచినట్లు ఉంటుందా లేదా? నీలో విశ్వాసం ఉందా లేదా? ఒకవేళ లేకపోతే ఈ మూడు విషయాలను నేర్చుకో. నువ్వు ఎప్పుడైతే ఈ మూడు విషయాలను అనుసరిస్తావో నీలో విశ్వాసం కలుగుతుంది. నువ్వు విశ్వాసంతో ఎలా నడుచుకోవాలో నేర్పుతుంది. నీ యొక్క విశ్వాసాన్ని బలపరుస్తుంది. అందరికీ షాలోం.